నిన్న తాండూర్ ఆ, పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతను ఆ, చంద్రయ్య అని చెప్పేసి. సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ ఆ, గనుల్లో వర్క్ చేస్తారు. ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక నైంటీ నోట్స్, అంటే forty five thousand rupees each note వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డినామినేషన్తో మనము రికవర్ చేయడం జరిగింది. అతన్ని అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది. అతని పేరు ఇచ్చాపురం జగదీష్. ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది. చంద్రయ్య ఇవి ఆ, తాండూరు పట్టణంలో ఆ, కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉండే షాప్ కీపర్స్కు వాళ్ళకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్తో పాటు counterfeit five hundred rupee currency notes కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది. సో దీంతో ఈ ఇచ్చాపురం జగదీష్ తో పా- జగదీష్ను అదుపులోకి తీసుకున్న తర్వాత ఇతను వీర వెంకటరమణ అని చెప్పేసి అతని పేరు చెప్పడం జరిగింది. ఇచ్చాపురం జగదీష్ వచ్చేసి ఇతను ప్రాపర్ వచ్చేసి మనకు విజయనగరం డిస్టిక్. ఇతను ముందు ఇతను ముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇతను ఎంప్లాయీ. అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బ్యాంక్ ఫండ్స్ మిస్యూజ్ చేయడం వల్ల ఒక ninety two ninety two lakh rupees అతని మీద అప్పుడు చీటింగ్ కేసెస్ పెట్టి జైలు పంపించడం జరిగింది. అదే సమయంలో ఈ ఏ త్రీగా ఉన్న వెంకటరమణ అనే వ్యక్తి, ఇతను వచ్చేసి కోనసీమ అంబేద్కర్ డిస్టిక్ రామచంద్రాపురం నేటివ్. ఇతను అదే డిస్టిక్లో కంది జైల్లో ఉన్నారు. అండ్ ఇచ్చాపురం జగదీష్ కూడా కంది జైల్లో ఇతన్ని పరిచయం అవ్వడం జరిగింది. ఈ ఏ త్రీ వచ్చేసి మనకు వెంకటరమణ అనే వ్యక్తి ఇంతకుముందు గాంజా కేసెస్లో అక్యూజ్డ్గా ఉన్నాడు. ఈ అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో ప్లస్ ఇక్కడ జగద్గిరిగుట్టలో అండ్ జహీరాబాద్ ఏరియాలో కూడా ఇతని మీద ganja cases plus counterfeit currency cases ఉన్నాయి. శివకుమార్ ఇతను కూడా ఆ, ఈ కేసులో ఇన్వాల్వ్ అయినారు. వీళ్ళందరూ కూడా దుండిగల్ ఈ మల్లంపేట బాచుపల్లి ఒక రెసిడెన్స్లో అక్కడ ఫ్లాట్లో వీళ్ళు ఒక కంప్యూటరు అండ్ ప్రింటర్స్ అక్కడ పెట్టుకొని ఈ five hundred rupee currency notes అన్ని కూడా ప్రింట్ చేయడము, తర్వాత వీటిని చాకచక్యంగా సర్క్యులేట్ చేసి అమాయకులకు పబ్లిక్ అందరికి కూడా ఈ నోట్స్ వాళ్ళు డైలీ ట్రాన్సాక్షన్స్లో ఒరిజినల్ నోట్స్తో కలిపి ఇచ్చేస్తున్నారు. సో వీళ్ళు ఆ, వీళ్ళ దగ్గర నుంచి ఒక మనం కంప్యూటర్, ప్రింటరు అండ్ ఒక మానిటరు అండ్ ఒక మొబైల్ ఫోన్స్ ఒక ఫైవ్ వరకు వీళ్ళు రికవర్ చేయడం జరిగింది. సో ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. బేసికల్గా ఎక్కడైతే మీరు ఏదైనా షాప్స్కి వెళ్ళినప్పుడు ఈ నోట్స్ ఒక ఒరిజినల్ నోట్స్కి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్సెస్ మీరు ఐడెంటిఫై చేసి మీకు ఏ మాత్రం అనుమానం వచ్చినా కూడా పోలీసు వారికి సమాచారం ఇవ్వడం కానీ, లేదంటే బ్యాంక్కి వెళ్ళి వాటిని చెక్ చేసుకుని ఇవి ఒరిజినల్ నోట్సా కాదా అని చెప్పేసి మీరు ఎటువంటి నోట్స్ ఎక్కడన్నా కనిపిస్తే ఇమీడియట్గా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.